మీ అందరికి కూడా అదే చెప్తున్నాను నేను సత్యలోపు ఏదో ఒకటి సాధించి సావాలి కోర్టు తెచ్చింది గోడవతలు పడేసామన్నా దరిద్రపు చరిత్ర ఉండకూడదు ఏమనుకో దాడవాళ్ళకి మోకాళ్ళకి అందరికి చెప్తున్నా కోర్టు తెచ్చింది గోడవతలు పడేశారంట దరిద్ర చరిత్ర ఉండకూడదు మనం సత్యలోపు ఫలా నోడు ఇదిగో ఎంతమంది జీవితాలను ప్రభావితం చేశాడు ఫలానామే ఇంత దేవుని పని చేసింది పరిశుద్ధాత్మ కలిగింది ఇదిగో ఇలా చేసింది ఇలా చేసిందని నిన్ను కూర్చి చెప్పి నా ప్రభు మెచ్చుకోవాలి భూమి మీద కూడా ఒక చరిత్ర ఉండాలి ఒక సాక్ష్యం ఉండాలి అది అధిపతులు బాగా సంపాదించాం తిన్నాం రోజుకు మూడు సార్లు తిన్నాం రెండు సార్లు పోయి వచ్చాం ఫ్రీ మోషన్ అనుకుంటే తిరగటం కాదు అది కాదు బతుకంటే బతుకు అది కాదండి అది కాదు నలుగురు కడుపులు నింపిన సాక్ష్యం మనకు ఉండాలి నలుగురు కన్నీళ్లు తుడిచిన సాక్ష్యం మనకు ఉండాలి నాలుగు ఆత్మల్ని రక్షించిన సాక్ష్యం మనకు ఉండాలి పది జీవితాలు వెలిగించిన సాక్ష్యం మనకు ఉండాలి తచ్చి అక్కడ బాక్సులో పెడితే వచ్చి మన కోసం కన్నీటి చుక్కలు విడిచేటువంటి నలుగురు వ్యక్తులు కావాలి అది బతుకు అది జీవితం అది చరిత్ర అంతేగాని ఏ పొద్దు ఆ కుటుంబము ఆ ఇల్లు ఆ సంసారం ఊడిసింది ఊడిసి తోమింది తోమి ఉతికింది ఉతికి కడిగింది కడిగి ఏమండి బతుకంత జనా మారద్దు మార్పు రావద్దు దేవునికి స్తోత్రం కలిగి ఉన్న మరి ఆడోళ్ళు మగవాళ్ళు మొత్తం సిగ్గు తెచ్చుకోవాల్సిందే ఒక ప్రణాళిక ఒక లక్ష్యం ఒక గురి కలిగిన జీవితం అది కూడా దేవుని సంబంధమైన విషయాల్లో భారం కలిగినటువంటి జీవితం జీవించాలి అలాగ దేవుని కోసం నేను వాడబడాలి అని కన్నీరు మున్నీరై దేవుని పాదాల దగ్గర కూర్చొని దేవా నన్ను వాడుకో తండ్రి అని నువ్వు ఏడిస్తే నా తండ్రి నిన్ను వాడుకుంటాడు నువ్వు ప్రార్థించినప్పుడు స్వస్థతలు కలిగిస్తాడు నువ్వు అడుగుపెట్టిన ఇల్లు రక్షింపబడిద్ది నువ్వు మాట్లాడిన వ్యక్తులు మారిపోతారు ఇది నువ్వు చేయాలి దేవుని అందులో విశ్వాసాన్ని బట్టి దేవుని కోసం నేను వాడబడాలని ప్రతి యవనస్తురాలు యవనస్తుడు స్త్రీ పురుషుడు ముసలమ్మ కూడా ముసలమ్మ కూడా చాలా సంవత్సరాల జరిగింది ఓ ముసలమ్మ చేసిన పని భిక్షగత్తె భిక్షగత్తె ఇళ్లమ్ముడి తిరిగి పైసలు ఆడుకొని బతికే తల్లి అంత భిక్షగాళ్ళు అంత సత్రాల్లో ఉంటారు కదా అట్లాంటి సత్రంలో ఉంది ఆ తల్లి ఎవరు దీకులేంది ఎక్కడ తెలుసుకుందో యేసు ప్రభు గురించి తెలుసుకుంది యేసు ప్రభు గురించి తెలుసుకుంది తెలుసుకొని మారు మనసు పొందిన రక్షణ పొందుకొని ప్రభు ప్రార్థన చేసుకుంటా ఉంది రోజు ఏడ్చేదంట నా కళ్ళు కాళ్ళని అయిపోయినాయి ప్రభా ఇప్పుడు నేను నీ కోసం ఏం చేయగలను నా తండ్రి నీ కోసం నేను ఏదో ఒకటి చేయాలని ఆశగా ఉంది ప్రభువా మరి అక్కడక్కడ వాక్యం ఏంటా నా బుట్టాడుగా దేవుని స్తోత్రం దేవుని పని చేయండి దేవుని కోసం బతకండి ఏదో ఒకటి సాధించండి నాలుగు ఆత్మని రక్షించండి అని నా బుట్టు చదువుతుంటాడు కదా ఏమో స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పండి గట్టిగా చెప్పండి పక్కన వాళ్ళు బలకరించండి కొద్దిగా పక్కన వాళ్ళ చేతులు కలపండి బాగున్నారా బతికే ఉన్నారా బలకరించండి కొద్దిగా వినండి మీకు కావాలట్లా నాకు ఆడట్లేదు కాబట్టి నేను త్యాగం చేశాను నాకు ఫ్యాన్ పెట్టినా త్యాగం చేశాను మీకు ఆడని కానీ నాకు కూడా వద్దని కాబట్టి మర్యాద గేనండి రెండే రెండు చెప్పేసి నేను ముగించి మందిరం ఓపెన్ చేసి జంప్ మళ్ళీ రేపు ఇంకొక ఊరు ఉంది కనిగిరి దగ్గర అవతల కనిగిరి అవతల పాము ఊరి దగ్గర ఉంది మళ్ళీ మందిర ప్రతిష్ట రోజు ఒక మందిరం రోజు ఒక మందిరం తిరుగుతూనే ఉండాలి ఇక నేను నా పోటోటి చెప్పినప్పుడు ఇందగా మనసులో పెట్టుకుంది అవును కదా ప్రభా నిజంగా నీ కోసం బతకపోతే నా బతుకు అర్థమై ఉందాయా అని రోజు ఏడుస్తా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు తల్లికి డబ్బులు ఇక నుంచి డబ్బులు దాచిపెట్టుమని ఆమె తెచ్చుకున్న డబ్బులు భిక్షం ఎత్తుకొని తెచ్చుకున్న డబ్బుల్లో కొంత వాడుకొని కొంత దాచి పెడతా ఒక అమౌంట్ చేసింది అప్పటి రోజుల్లో ఒక అమౌంట్ చేస్తే ఆ డబ్బులన్నీ రెడీ అయిన తర్వాత దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు ఈ డబ్బులు పెట్టి ఒక రేడియో కొనుకో కోపో అని ఏంటిదే రేడియో కొను అన్నాడు దేవుడు మాట్లాడుతున్నాడు నాకు ప్రేరణిస్తున్నాడు రేడియో కొను రేడియోగా రేడియోగాను రేడియో నేనేం చేసుకుంది ఎత్తు ముసలి దాన్ని మాకెందుకు నాయన రేడియో అంటే నువ్వు కొనుక్కురా సరే నీ బోట అయినా పట్టుకొని పోయి కొనుక్కొచ్చుకుంది రేడియో అబ్బాయి రేడియో ఒకటి పిక్చర్ అండి బాబా అంటే ఈ పిక్చర్ ఇక ఆ రేడియో పెట్టి ఇక బ్యాండ్ అటు ఇటు అటు ఇటు దిప్పుతా ఉంటుంది రోజు ఓ రోజు వాక్యం కనెక్ట్ అయింది అందులో యేసు ప్రభు వాక్యం కనెక్ట్ అయింది ఆ వాక్యం పెట్టింది వింటుంది అబూ నేను నా దగ్గరికి వచ్చి ఈ మాటలు ఏం స్తోత్రం హలిలు అనుకుని ఆ మాటలు వింటా ఉంది ఆనందపడింది ఇక రేడియో సౌండ్ ఫుల్ పెట్టి సాయంత్రానికి ఈ భిక్షగాళ్ళందరూ ఈ గంజాయి వాళ్ళు ఈ సారా యోళ్ళు పొగులంతా అడుగుకుంటారు సాయంత్రానికి తాగొతుంటారు వాళ్ళందరూ చేరిన తర్వాత కరెక్ట్గా సాయంత్రానికి ఆ ఆరు ముప్పై ఏడింటికల్లా ఆ వాక్యం పెట్టింది ఆ వాక్యం పెడితే ఆ వాక్యం వస్తా ఉంటే మొదటిసారి ఇవన్నోళ్ళు ఎగతాయ్ చేశారు ఏ ముసల్దానా ఏమే హడావడి చేస్తున్నావు అని ఆ ఏదో లేబా ముసలిదాన్ని నాకు దేవుడు మాటలు ఎంట నాలు అని రోజు మూడు రోజులు పెట్టింది నాలుగు రోజు ఆపింది మొదటి రోజు ఎగతాళి చేశారు రెండో రోజు చిన్న ఇంట మొదలు పెట్టారు మూడో రోజు ఇంకొంచెం కనెక్ట్ అయ్యారు నాలుగు రోజు ఆపింది ఆ పెట్టప్పటికి వాళ్ళే వచ్చి అడుగుతున్నారు ఏ ముసల్దానా రోజు ఏదో పెడతావుగా ఏం పెట్టలేదా అన్నారు ఆ ఎందుకులే మీకు ఇబ్బందిగా ఉంది ఏమో నీకు ఇబ్బంది ఆ పాడా దేవుడు మాటలు ఉంది అవేమైంది వాళ్ళు అడిగారు పెట్టింది నీకు తెలుసా దాదాపు నలభై మంది కనెక్ట్ అయ్యారు ఆ భిక్షగాళ్ళ గుంపులోంచి నలభై మంది కనెక్ట్ అయ్యారు బ్రదర్ గంజాయి వదిలిపెట్టారు తాగుడు వదిలిపెట్టారు అంతకుముందు ఏవేవే పాటలు పాడుకుంటూ ఆడుకునేవాళ్ళు ఇప్పుడు ఆ పాటలన్నీ వదిలిపెట్టేసి ఎన్ని తలచినే ప్రభుత్వే దేవునికి గాక చూడండి ఆ జీవితాలు ఎలా మార్చబడ్డాయి ఆమె కళ్ళు కళ్ళు పనిచేయని ముసలమ్మ రేడియోను ఉపయోగించి అది వాడపడాలయ్యా నీ కోసం నన్ను వాడుకోయ్యా నీ పని చేయాలని ఆశంది ప్రవ్వా అని నువ్వు ఏడిస్తే ఐడియా ఇస్తాడు అవకాశం నీగిస్తాడు కావాలంటే ఆర్థిక సమృద్ధి కూడా ఇస్తాడు అనుకూల పరిస్థితులు నీకు రప్పిస్తాడు నువ్వు వెళ్ళలేకపోతే వాళ్ళని నీ ముందుకే తెప్పిస్తాడు జస్ట నువ్వు మాట్లాడాలని తీసుకొచ్చానంటాడు